ఆ విదేహ దేశములో మహాత్మా రాజా జనకుడు కకుస్థకుల భూషణుడు అయిన శ్రీరాముని పరాక్రమము ప్రత్యక్షంగా చూసినారు. అందుకని తన పుత్రి అయిన సీత వివాహము రఘుకుల రత్నము అయిన శ్రీరామునితో చెయ్యాలి అని అనుకుంటున్నారు. మీరు అందరూ రుచిగా దీనిని సమ్మతముగా ఉంటే మనమందరము శీఘ్రముగా మహాత్మా జనకుని మిథిలాపురికి వెళదాము. ఇందులో ఆలస్యము ఉండకూడదు. ఈ విధముగా రాజా దశరథుడు అందరితోని చెప్పారు. రాజా దశరథుని మాటలు విన్న మహర్షులు సహితముగా మంత్రులు అందరూ తథాస్తు, మనము అలాగే చేద్దాం అని ఏకస్వరములో వారి సమ్మతిని చెప్పారు. రాజా దశరథుడు చాలా ప్రసన్నముగా అయి మంత్రులతో రేపు ఉదయము మన యాత్ర ప్రారంభిద్దాము అని చెప్పారు. మహారాజు దశరథుడు అందరూ మంత్రులు సమస్త సద్గుణములు సంపన్నులు. రాజా వారిని చాలా సత్కరించేవారు. అందుకని అందరితో కలిసి వారు చాలా ఆనందముగా ఆ రాత్రి గడిపినారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే balakanda అష్టషష్టితమః సర్గః సంపూర్ణం.